సో యాజ్ యూజువల్గా నిన్న Revanthreddy గారు ఆయన స్పీచ్లో ఒక గట్టి మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక్కడ మీకు ఒక విషయం క్లియర్గా అర్థం కావాల్సిన విషయం, అర్థం చేసుకోవాల్సిన విషయం, ప్రజలు గమనించాల్సిన విషయం ఒకటి ఉందండి. మొన్న Kcr గారు ప్రెస్ మీట్ పెట్టారు, ఒక గంట మాట్లాడారు. దాని తర్వాత Congress పార్టీకి సంబంధించిన మంత్రులు అందరూ ప్రెస్ మీట్లు పెట్టారు. మంత్రులు ఏం కర్మలే, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు, ఎవరికి వీలైతే వాళ్ళు అందరూ కూడా ఒక భారీ స్థాయిలో ప్రెస్ మీట్లు పెట్టేసి కేసీఆర్ని కాసేపు వేసుకున్నారు, అందరూ తిట్టుకున్నారు, అయిపోయింది. నిన్న ముఖ్యమంత్రి కూడా ఆయన స్థాయిలో ఆయన స్టైల్లో ఆయన మాట్లాడారు. ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. నిన్నటి నుంచి చాలామంది ఈ BRS వాళ్ళు కావచ్చు, ఈ మిగతా వీళ్ళంతా ముఖ్యమంత్రి స్థాయి మరిచి మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రికి ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదు, ఈ అంశాల గురించి మాట్లాడదాం. ఫస్ట్ మనం వాటి గురించి మాట్లాడదాం. గతంలో కేసీఆర్ ఇంతకన్నా భారీ పదాలు వాడారు, ఇంతకన్నా బూతులు వాడారు. బహుశా అవి మీకు గుర్తులేవా? కేసీఆర్ మాట్లాడినప్పుడేమో అవి మీకు గొప్పగా అనిపించాయి. ఈరోజు మరి Revanthreddy మాట్లాడుతుంటే మీరు తీసుకోలేకపోతున్నారు. అది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, Revanthreddy గారు యాజ్ యూజువల్గా లాగులో తనలుడుస్తాను, నువ్వు ఉరేసుకొని చస్తావు, లేకపోతే బండరాయి కట్టుకొని దాంట్లో దూకి చస్తావు, ఈ మాటలన్నీ యాజ్ యూజువల్గా మాట్లాడారు. దాంతోపాటుగా ఆయన ఇంకో మాట అన్నారు, అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తే నాకేమొస్తుంది, ఆల్రెడీ కేసీఆర్ని అరెస్ట్ చేసినట్టే, ఎందుకంటే ఆయన ఇంటి చుట్టూతా ఉంది నా పోలీసులే, ఇంకా అరెస్ట్ చేస్తే ఆయనకి తిండి పెట్టాలి, ఆయన ఏమైనా తాగుతా అంటే తాగిపించాలి, మళ్ళీ నాకు డబ్బులు దండగా అనే ఒక మాట చెప్పే ప్రయత్నం చేశారు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ కేసులో కూడా నేను కేసీఆర్ని అరెస్ట్ చేయటం లేదు అని చెప్తున్నారు ఆయన. అర్థమైందా మీకు? నేను ఏ కేసులో కూడా కేసీఆర్ని అరెస్ట్ చేయటం లేదు. కాళేశ్వరం సిబిఐకి వెళ్ళిపోయింది, ఫోన్ ట్యాపింగు సాగుతూ ఉంది, తర్వాత ఫార్ములా ఈరేసు సాగుతూ ఉంది, గొర్రెల స్కామ్, బర్రెల స్కామ్. మీరు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు, Revanthreddy గారు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు మీరు 100 చెప్పారు. 100 కేసులు ఉన్నాయి వాళ్ళ మీద, ఏదో కేసులో మేము వాళ్ళని అరెస్ట్ చేస్తాం. ఇక్కడ అరెస్ట్ అంటే మా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు కేసీఆర్ని అరెస్ట్ చేస్తే నాకేం కోటి రూపాయలు రావు, KTR ని అరెస్ట్ చేస్తే నాకేం కోటి రూపాయలు రావు. మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళని అరెస్ట్ చేయటం కాదు మా ఉద్దేశం, వాళ్ళు దోచుకున్న డబ్బుని మీరేదో తిరిగి రికవరీ చేస్తారేమని మేమంతా ఆశపడ్డాం. వాళ్ళు చేసిన అక్రమాలని బయటపెట్టి అక్రమాలు చేసిన వాళ్ళకి శిక్ష పడేలా మీరు చేస్తారని మేమంతా ఆశపడ్డాం. కానీ మీరు పదే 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 దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు, వాళ్ళ కర్మకు వాళ్ళే పోతారు, ఆల్రెడీ వాళ్ళని ఫామ్ హౌస్లో పెట్టేసాను, వాళ్ళకి వాళ్ళే హౌస్ అరెస్ట్ చేసుకున్నారు, వాళ్ళ వాళ్ళే చస్తారు, ఇట్లాంటి మాటలు మీరు పదే పదే మాట్లాడతాం. ఎలా ఉందంటే, వెనకటికి ఎవడో మంగళవారం అన్నాడంట. మిగతాది మీరు ఫిల్ చేసుకోండి, నేను చెప్పనులే, కానీ వెనకటికి ఎవడో మంగళవారం అన్నాడంట. అట్లానే కనిపిస్తూ ఉంది ఇదంతా కూడా. ఏమంటారు? ఇప్పుడు మీరు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ధరణిని బంగాళాఖాతంలో కలిపేస్తాం, ధరణి స్కామ్లో జరిగిన అక్రమాలు మొత్తం బయటికి తీస్తాం అన్నారు. తీయగలిగారా? ఫార్ములా ఈ రేస్ మీద ఖచ్చితంగా మీరు KTR ని లోపలేస్తామని చెప్పారు. KTR మీకు సవాల్ చేశాడు, దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి నన్ను, మీకు దమ్ముంటే మగాడివి అయితే అరెస్ట్ చేసుకోండి అని మీకు KTR సవాల్ చేశాడు. ఇంతవరకు మీరు దానికి సమాధానం లేదు. ఫోన్ ట్యాపింగు గతంలో బాగా భారీ సీరియల్ ఏంటండి మనకి, ఋతురాగాల మొగల్ రేకులు ఏదో వచ్చేది ఏంటి అప్పట్లో, రెండిట్లో మొగల్ రేకులు అయితే అందరికీ తెలిసిద్ది అనుకుంటా. మొగల్ రేకులు అని ఒక సీరియల్ ఉండేది అప్పట్లో, ఒక 5-6 సంవత్సరాలు నడిచినట్టుంది ఆ సీరియల్ గట్టిగా. సో అట్లా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా నడుస్తూ ఉంటుంది. ప్రతి దానికి కూడా మీరు డైవర్షన్లు జరుగుతున్నాయి, కాంప్రమైజ్లు జరుగుతున్నాయి తప్ప మీరు చెప్పింది ఒక్కటి కూడా జరగట్లేదు. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే జనాల్ని డైవర్ట్ చేస్తానికి, జనాల దగ్గర హైప్ తెచ్చుకోవడానికి మాత్రం మీరు లాగులు దాని ఏమంటారు, లాగులో తొండలు ఇడుస్తాను, లేకపోతే రాయి కట్టుకొని సావు, ఇట్లాంటి ఇట్లాంటి మాటలన్నీ చెప్తా ఉన్నారు. ఇక్కడ విషయం మీరు చాలా క్లియర్గా గమనించాలండి. కేసీఆర్ని అరెస్ట్ చేయను అంటే BRS వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయను అని చెప్పి ఇండైరెక్ట్గా మనకి హింట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు Revanthreddy గారు. రేపటి రోజున మనం నెక్స్ట్ ఎలక్షన్స్కి ప్రచారానికి మళ్ళీ ఇళ్ళకి వస్తారు కదా, మనం అడుగుతాం కదా, సార్ ఏమైంది అరెస్ట్ చేస్తున్నారు కదా, ఎందుకు చేయలేదు సార్ అని అడిగితే అప్పుడు ఏమంటాడు, నేను అరెస్ట్ చేస్తాను నేను ఎప్పుడు చెప్పలేదు కదా, వాళ్ళ సావు వాళ్ళే తెచ్చారు చూడండి అని చెప్తా అంట. ఈ మధ్యలో వాళ్ళకి ఏదైనా జరిగింది అనుకోండి, దేవుడు అనకూడదు కానీ పొరపాటున ఏమైనా జరిగింది అనుకోండి, చూసారా నేను చెప్తానే ఉన్నా కదా, తప్పు చేసిన వాళ్ళు దేవుడు శిక్షిస్తాడు శిక్షిస్తాడని నేను చెప్తానే ఉన్నా కదా, అదే జరిగింది, వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళకి శిక్ష పడింది చూడండి అని చెప్తారు. 100% జరిగేది జరగబోయేది ఇదే అండి. ఇంతకు మించి అయితే ఏమీ కనపడతలేదు నాకు. అన్నిట్లో మీరు కాంప్రమైజ్ అయిపోయినట్టే కనిపిస్తుంది. పోనీ కేసుల విషయంలో మీరు కాంప్రమైజ్ అయిపోయారు, కేసుల విషయంలో మీరు ఏం చేయలేకపోతున్నారు, BRS వాళ్ళు మీరు ఏం చేయలేకపోతున్నారు, అట్లీస్ట్ జనాలకి ఏమని చేస్తున్నారా? మీ 6 గ్యారెంటీలు అటకెక్కాయి, తర్వాత మీ 420 హామీలు అటకెక్కాయి, మీ చెప్పిన రేషన్ కార్డులు అటకెక్కాయి, ఏది ఒక్కటన్నా మీరు జరుగుతుంది కనిపించట్లేదు మాకు. ఏ విధంగా చూసినా ఎక్కడ చూసినా మీరు చెప్పింది ఏది కూడా గ్రౌండ్ లెవెల్లో కనిపించని పరిస్థితి ఉంది. డైలాగులు మాత్రం వదిలితే గంటలు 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 స్పీచ్లు ఇస్తారు, వదిలితే మాత్రం గంటలు గంటలు. ఎవరికి ఉపయోగం ఆ స్పీచ్లు? ఇప్పుడు కేసీఆర్ లాగులో తొండ వదిలితే మాకేంది, ప్యాంట్లో తొండ వదిలితే మాకేంది, మీరు తలకిందులుగా ఏలాడేస్తే మాకేంటి, ఆయన ఎవరు చెరువులో దూకితే మాకేంటి, ఇంకెక్కడ దూకితే మాకేంటి? దానివల్ల సామాన్యులకి, మధ్యతరగతి వాళ్ళకి ఒక పూట అన్నం వస్తుందా?
వాళ్ళ విద్యార్థులకి మంచి విద్య వస్తుందా? వాళ్ళకి ఏమైనా ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్లో మంచి వైద్యం దొరుకుతుందా? రేషన్ కార్డులు దొరుకుతున్నాయా? వాళ్ళ భూములు అన్యాయంగా ధరణి పేరుతో అక్రమాలకు గురైపోతే అవి తిరిగి ఏమైనా మీరు ఇప్పించారా? టైటిల్స్ మనం చెప్పుకోవడానికి మాత్రం ఓ నేను తొండలు వదులుతా లాగులో, అక్కడ దూకు ఇక్కడ దూకు అని చెప్పి మాటలు. మరి ఏం ఉపయోగం ఈ మాటల వల్ల? మీరు అంటారు ఇప్పుడు, రేపు వాళ్ళు మిమ్మల్ని అంటారు, మీరు వాళ్ళని, వాళ్ళు మిమ్మల్ని అని, ఇవే అవుతున్నాయి. ప్రజా సమస్యల గురించి ఎక్కడా మాట్లాడతలేదు, ఎక్కడా కూడా మనకి దాని గురించి ఎవరు ఎత్తట్లా. నువ్వు అంత తీర్చుకున్నావు, నువ్వు అంత దొబ్బావు, నువ్వు ఇంత దొబ్బావు అని ఆయన అంటాడు. ఈయనేమో లేదు లేదు నువ్వు అంత దొబ్బావు అని ఈయన అంటాడు. విషయం ఏంటంటే ఇద్దరు దొబ్బుతున్న వాళ్ళే, వీళ్ళు తక్కువ దొబ్బట్లా, వాళ్ళు తక్కువ దొబ్బట్లా. ల్యాండ్ల విషయంలోకి వస్తే వీళ్ళు సెటిల్మెంట్లు చేస్తానన్నారు, ఇప్పటికీ వాళ్ళు సెటిల్మెంట్లు చేస్తానే ఉన్నారు. హైదరాబాద్లో దగ్గర దగ్గర 5-6 బడా బడా రియల్ ఎస్టేట్ కంపెనీలు ఆయన పేరును ఉన్నాయి. ఏమన్నా చేయగలిగారు ఆయన? ములాఖత్తు, కాంప్రమైజ్, కాంప్రమైజ్, మొత్తం కాంప్రమైజ్. ఒక్క భూమి విషయంలో మేము 100 చూపిస్తామండి మీకు, ఆదాబ్ హైదరాబాద్ తరపున 100 చూపిస్తాం మీకు. వర్టెక్స్ ఓడిదో, లేకపోతే మొన్న మెయిన్ ల్యాండ్ ఓడిదో, లేకపోతే ఇంకెవడదో ఇంకెవడదో 100 చూపిస్తాం. వాస్తవి వాడివి ఇట్లాంటివి జనాల్ని మోసం చేసి ప్రభుత్వ భూముల్ని అప్పనంగా దొబ్బేసి FTLలో నిర్మాణాలు జరుగుతున్న 100 చూపిస్తాం మేము. ఆల్రెడీ చూపించాం కూడా 100. ఒక్కదానిపైన మీరు చర్యలు తీసుకున్నారా? ఒక్కదానిపైన మీరు యాక్షన్ తీసుకున్నారు ఇంతవరకు? అన్యాయంగా అక్రమాలకు గురైన ప్రభుత్వ భూమిని ఒక గుంట రికవరీ చేయగలిగారా మీరు? అదే పేదవాళ్ళు గుడిసెలు వేసుకుంటే మాత్రం మీ జేసీబీలు పోతాయి, బలిసిన వాళ్ళు మాత్రం మీరు టచ్ చేయరు, కనీసం చూడరు. మళ్ళీ ఏమన్నంటే కేసీఆర్ అట్టా, కేసీఆర్ ఇట్టా, కేసీఆర్ లాగులోకి తొండ వదులుతాం, ఈ డైలాగులన్నీ డైలాగులే, వాళ్ళు డైలాగులే, మీరు డైలాగులే. ప్రజలకు ఎవరు పనికి రావట్లేదు, ప్రజా సమస్యల గురించి కనీసం ఎవరికి సోయి ఉండట్లేదు. అదే మా బాధ. వాళ్ళు మారతారని వీళ్ళు మారతారని అనుకోవటం మన అమాయకత్వం అండి. ఎవరు మారరు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు సంపాదించుకుంటున్నారు అంతే. నేను రాజకీయాల్లో ఉన్నంత వరకు కేసీఆర్ గద్దెనెక్కటం కల్లా. ఇది మంచి పాయింటే చెప్పాడు. కేసీఆర్ గద్దెనెక్కడం అన్నాడు అంటే BRS ఎక్కదనలేదు కదా. పాపం కేసీఆర్ వయసు అయిపోయింది, ఆయనకి ఇంకా కష్టం. మొన్న కూడా ఏదో రేపటి నుంచి దూకుతాను, రేపటి నుంచి గోడ దూకుతాను, రేపటి నుంచి తొడగొడతాను, రేపటి నుంచి మీసం మెలేస్తా అన్నాడు పెద్ద మనిషి. అడ్రస్ తెలియడు మళ్ళీ. ఎంత 2 రోజులు అయిందా జరిగి? ఎప్పుడు జరిగింది అది? లాస్ట్ సండే అనుకుంటా కదా, మొన్న సండేనా? కేసీఆర్ 21st అంటే ఎప్పుడు అది? సండే జరిగింది. ఇప్పటికి 4 రోజులు అవుతుంది. ఇవాళ 4వ రోజు.
సారు నేను భూకంపం సృష్టిస్తా, నేను ఇంక తోలు తీస్తా, మెడలు తీస్తా, అది తీస్తా, ఇది తీస్తా, లెగ్ పీసులు తీస్తా అన్నాడు సారు. అడ్రస్సే లేడు. నిన్న అన్నాడు ఆయన కూడా ఈ మాట, ఆయనే అన్నాడు, తోలు తీస్తా తోలు తీస్తా అంటున్నాడు. నా తోలు కాదు, అక్కడ షేక్పేటలో మటన్ కొట్టు మస్తాను ఉంటాడు, ఆడికి పంపిస్తా, నీకు రికమెండేషన్ చేస్తా కావాలంటే, ఆడకి పోయి తోలు తీయి, ఇంటికి వెళ్ళేటప్పుడు నీకు ఒక ఇంత బోటి అను ఇంత తలకాయ కోరిస్తాడు, ఇంటికి తీసుకెళ్ళి ఓ సొక్కేసుకొని తిని పండుకో, నీకు ఉద్యోగం కల్పిస్తా అని చెప్పి అన్నాడు. ఆయన అన్నాడు నిజంగానే అంతే, ఏం తోలు తీస్తా తొక్క తీస్తా అన్నాడు తప్ప ఆయన అడ్రస్ ఉన్నాడు, ఈయన అడ్రస్ ఉన్నాడు, ఈయనకేం తెలియదు, KTR కి ఏమో తెలియదు, ఏమీ తెలియదు KTR కి. సో నేను 2029లో 2/3 స్థానాలతో గెలుస్తారంటండి వీళ్ళు. సర్పంచుల అభివృద్ధికి కృషి చేయాలి. చిన్న గ్రామాలకు 5 లక్షలు, పెద్ద గ్రామాలకు 10 లక్షలు ఇస్తా. కొడంగల్ నియోజకవర్గ సర్పంచుల సన్మాన సభలో సీఎం Revanthreddy. పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. పంతాలు వీడి పార్టీలకు అతీతంగా కక్షలకు తావు లేకుండా ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. రాష్ట్రంలోని 12,706 మంది సర్పంచులకు ఇదే సూచన చేస్తున్నా. చిన్న గ్రామాలకు 5 లక్షలు, మేజర్ పంచాయతీలకు 10 లక్షలు సీఎం నిధుల నుంచి నేరుగా సర్పంచులకే అందిస్తా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన నిధులకి ఇవి అదనం అంటండి. కేంద్రం నుంచి 3,000 కోట్లు తెచ్చే బాధ్యత నాది. హామీలు నెరవేర్చి గ్రామాల అభివృద్ధి చేసుకోండి అని చెప్తున్నారు ఆయన. నిజంగా గ్రామాల్లో అత్యంత దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. మొన్న సర్పంచ్ ఎన్నికలప్పుడు మేము కూడా కొన్ని ఊర్లు తిరిగాం, కొన్ని ఊర్లు చూసాం. ఈ రోజుకి గ్రామాల్లో మేము మళ్ళీ గ్రామాల్లో పెద్ద పెద్ద కోరికలు ఏం కోరట్లేదని పాపం వాళ్ళు ప్రజలంతా కూడా. గ్రామాల్లో ఈ రోజుకి సరైన రోడ్లు లేవు, సరైన రవాణా వ్యవస్థ లేదు, సరైన వీధి దీపాలు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఈ రోజుకి గ్రామాలు 1947లో ఎలా ఉన్నాయో ఈ రోజుకి అలానే ఉన్నాయి గ్రామాలు. వాటిని పట్టించుకోండి కనీసం మీరైనా ఇప్పటికైనా. ఏమన్నా ఎందామని నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం కేసీఆర్కు కల్వకుంట్ల కుటుంబానికి అధికారం కల్లా. ఈ వేదిక నుంచి చెబుతున్నా, 2029 ఎన్నికల్లో 2/3 వంతు స్థానాలతో Congress మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తా అని ముఖ్యమంత్రి Revanthreddy చెప్పారు. బుధవారం నారాయణపేట జిల్లా కోస్గిలోని ఓ ఫంక్షన్ హాల్లో కొడంగల్ నియోజకవర్గ సర్పంచుల సమ్మేళనం సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. నియోజకవర్గంలోని 8 మండలాల్లోని సర్పంచులు, వార్డు సభ్యులు హాజరు కాగా ఆయా మండలాలకు చెందిన దాదాపు 180 మంది సర్పంచులకు శాలువాలు కప్పి సన్మానించారు. అనంతరం సభలో సీఎం మాట్లాడారు. BRS సహాయంలో నాపై 181 కేసులు పెట్టించారు. పగ సాధించాలనుకుంటే రాష్ట్రానికి నష్టం కలుగుతుందని వాళ్ళ పాపాన వాళ్లే పోతారని ఊరుకున్నా. కక్ష సాధించాల్సిన పనే లేదు. కేసీఆర్కు ఫామ్ హౌసే బందీఖానా అయ్యింది. అక్కడ ఉంది నా పోలీసులే. BRS కేసీఆర్ చరిత్రక గతమే, భవిష్యత్ అంతా కాంగ్రెస్సే. కేసీఆర్, KTR, హరీష్ రావు, దయాకర్, వినోద్రావు, కూకట్పల్లి కృష్ణారావు రాసి పెట్టుకోండి.
2029 జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో Congress ను మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తా. ఎందుకో మాధవకృష్ణ పడ్డారు గట్టిగా. అప్పుడు ఎన్నికలు జరిగేది 119 స్థానాలకైతే 80కి పైగా సీట్లు, 153 స్థానాలకైతే 100కు పైగా సీట్లు సాధిస్తారట. సీట్లు సాధిస్తామని చెప్తున్నారు కానీ ప్రజలకి ఏం చేస్తారో చెప్పట్లేదు కదా. ఇదంతా సర్పంచ్లా, కొత్తగా ఎన్నికైన సర్పంచ్లా? 2 ఏళ్ల తర్వాత బయటకు వచ్చిన కేసీఆర్ ఏం మాట్లాడతారో అనుకుంటే సోయలేని మాటలు, స్థాయిలేని విమర్శలు చేస్తున్నారు. 40 ఏళ్ల అనుభవంతో మాట్లాడే మాటలేనా అవి? 10 మందిని వెనకేసుకొని మాట్లాడడం కాదు, అసెంబ్లీకి రండి, ఏ అంశం పైన చర్చించేందుకు సిద్ధం. కాళేశ్వరంపై చర్చించుదామా, కృష్ణా గోదావరి జలాలపైన, లేకపోతే టెలిఫోన్ ట్యాపింగ్ పైన? మీ గాండ్రింపులకు బెదిరింపులకు భయపడేది లేదు. మాకు మాటలు రాక కాదు, మర్యాదగా మాట్లాడుతున్నాం అంతే అంట. రియల్ ఎస్టేట్ను బ్రోకర్ దందా అంటున్నారు. ఇదేం దుబాయ్ పాస్పోర్ట్ దందా కాదు. అప్పట్లో ఆయన చేసేవాడు కదా, నేను పాస్పోర్ట్ దందా చేయలేదు, మా జోలికి వస్తే మా కార్యకర్తలు ఊరుకోరు. తన భర్త ఫోన్ ట్యాప్ అయిందని సొంత చెల్లె చెబుతుంటే సమాధానం చెప్పలేని KTR నాకు సవాలు విసురుతున్నారా? ఆస్తి కోసం సొంత చెల్లె మెడబెట్టి బయటకు పంపిన వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. నేనేమి అయ్య పేరు చెప్పి మంత్రి పదవి తీసుకోలేదు, కష్టపడి పైకొచ్చా, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ ఇలా ఒక్కో మెట్టు ఎదిగి ఈ స్థాయికి వచ్చా. ఆయనకు తలకాయ మాత్రమే పనిచేయదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని చెప్పి అన్నారు. తొడుక్కోవడానికి చెప్పులు, వేసుకోవడానికి మంచి బట్టలు లేని వాళ్లకు వేల కోట్ల ఆస్తులు వచ్చాయి తప్ప పాలమూరు నీళ్లు రాలేదు. ఒకరికి ఎర్రవల్లిలో 1000 ఎకరాల ఫామ్ హౌస్, మరొకరికి జన్వాడలో 100 ఎకరాల ఫామ్ హౌస్, అల్లుడికి మొయినాబాద్ ఫామ్ హౌస్, టీవీలు, పేపర్లు, వేల కోట్ల ఆస్తులు వచ్చాయి. కానీ పాలమూరులో ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు. 2009లో పాలమూరు ప్రాజెక్టులు ప్రజలు కేసీఆర్ని ఎంపీని చేశారు. ప్రాజెక్టులు పూర్తి చేసి బీడు భూములకు నీళ్ళు ఇస్తారనుకుంటే పడవ పెట్టారు. పాలమూరు రంగారెడ్డి, కేఎల్ఈ, ఎస్ఎల్బిసి, భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి, మక్తల్, కొడంగల్, నారాయణపేట ఇలా దేన్ని పూర్తి చేయలేదని చెప్తున్నారు. నిజంగా దేన్ని పూర్తి చేయలేదు. పంచాయతీలకి మరి నా 5 లక్షలు 10 లక్షలు ఇస్తా అని చెప్తున్నారు. దాంతోపాటు కేంద్రం నుంచి రావాల్సింది ఏదైతే ఉందో 3,000 కోట్లు, ఆ 3,000 కోట్లు కూడా ముక్కుబిండి వసూలు చేస్తా అని చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. చూద్దాం.